మిత్రులారా నమస్కారం. నందమూరి తారక రామారావు గారి అబ్బాయి నందమూరి బాలకృష్ణ తెలుగుదేశం పార్టీలో మూడవసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన మహానటుడు. ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సభ్యుడు కూడా. అలాంటి వారు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు. అలాంటి బాలకృష్ణకు మినిస్ట్రీ దక్కకపోవడం ఎంతవరకు సబబు? తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఉన్నారా ఈ స్థాయి కెపాసిటీ గలవారు? ఆయన ఏ హవాలో రాలేదండి, ఏ జోష్లో రాలేదు. హిందూపూర్లో ఆయన గెలుస్తున్నాడంటే ఒక్క బాలయ్య తాను అక్కడి ప్రజలకు చేసిన మేలుతో ఆయన ఓటేస్తున్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తెలుగుదేశం ఆవిర్భావ సభ్యుడికి మినిస్టర్ పోస్ట్ ఇవ్వకపోవడం ఎంతవరకు సబబు ఆలోచించండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.